మిత్రులకు నమస్కారం ఈరోజు బీజేపీ మోడీ లేదా కొంతమంది హిందుత్వవాదులు ఏమంటున్నారు హిందు హిందూ రాజ్యాన్ని స్థాపిస్తాం భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా మారుస్తాం మారుస్తాం అని చెప్తున్నారు అంటే భారతదేశాన్ని ఒక మతోన్మాద రాజ్యంగా ఒక మతత్వ రాజ్యంగా మార్చాలని చూస్తున్నారు ఎందుకంటే బీజేపీ నాయకులు ఎంపీగా పోటీ చేస్తున్నారు కానీ మాజీ ఎంపీలు గాని ఇప్పుడు ప్రస్తుత ఎంపీలు గాని ఏం చెప్తున్నారు మాకు బీజేపీగా గా మూడు మూడు వందల డెబ్బై స్థానాలు ఎండ ఇస్తే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తాం అని చెప్తున్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రదించబడిన ఈ రాజ్యాంగ స్థానంలో మనవాదాన్ని రాజ్యాంగం తీసుకొస్తాం అని చెప్తున్నారు అంతేకాకుండా ఈ దేశాన్ని లౌకిక ప్రజాస్వామిక భారతదేశాన్ని హిందుత్వ రాజ్యంగా చెప్తున్నారు అంటే ఇప్పుడు దాకా భారతదేశం స్వాతంత్రం రాకముందు గాని స్వాతంత్రం వచ్చిన తర్వాత గాని ఎప్పుడు కూడా మతం మత రాజ్యంగా లేదు సెక్కు రాజ్యంగా ఉంది ముస్లిం ముస్లింలు పాలించిన హిందువులు పాలించిన లేదా బ్రిటిష్ వాళ్ళు పాలించిన ఎప్పుడు కూడా భారతదేశాన్ని హిందువులు రాజులు పాలించిన ముస్లిం పాలకులు పాలించిన బ్రిటిష్ వలస సామ్రాజ్యవాదులు పాలించిన ఎప్పుడు కూడా మత రాజ్యంగా లేదు హిందూ రాజ్య రాజుల కాలంలో కూడా అన్ని మతాలతో కలిసిమెలిసి ఉన్నాయి అట్లానే మొఘళ్ళు గానీ ముస్లింస్ గాని పాలించిన రోజుల్లో కూడా హిందూ మతానికి ఏం ప్రమాదం జరగల హిందూ మతం అనేది మతంగానే మిగులుంది ఆ మతం అనేది తన ఉనికిని ఎగ్జిస్ట్ కాపాడుకుంది మరింతగా అది అభివృద్ధి చెందింది ఎక్కడ కూడా ఈ ముస్లింస్ కాలంలో గాని మొగల పాలన గాని హిందూ మతం నాశనం కాల అట్లాగనే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు వలసవాదులు క్రిస్టియన్ మతస్థులు వాళ్ళ ప్రధాన మతం బ్రిటిష్ వాళ్ళు క్రిస్టియన్ మతం కానీ అప్పుడు కూడా వాళ్ళ యొక్క పాలుకుల యొక్క మత క్రిస్టియన్ మతం కూడా ఆ సంవత్సరం రెండవ సంవత్సరాల పాలనలో ఎప్పుడు కూడా భారతదేశం క్రిస్టియన్ దేశంగా మారలా హిందువులు హిందువులుగానే ఉన్నారు కొంతమంది కారణాలు ప్రధానంగా హిందూ మతంలో ఉన్న వివక్షతని అవిక్షతని తట్టుకోలేక కొంతమంది క్రిస్టియన్ గా మారచ్చు అయినా గానీ హిందూ మతం హిందూ మతంగా ఈ రోజు కూడా ఈ దేశంలో ఎనభై శాతం మందిగా హిందువులు ఉన్నారు అంటే కొన్ని శతాబ్దాల కాలంగా ఈ దేశాన్ని హిందువులు పాలించిన ముస్లింస్ పాలించిన క్రిస్టియన్స్ పాలించిన అంటే క్రిస్టియన్స్ మతపరంగా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు క్రిస్టియన్ మతానికి వాళ్ళు పాలించినప్పుడు కూడా ఇప్పుడు హిందూ మతాన్ని ప్రమాదం జరగలేదు అంటే ఎప్పుడు కూడా హిందూ ఈ భారతదేశంలో మతం అనేది ఒక వ్యక్తిగత అంశంగా ఉంది ఆ ప్రజల యొక్క వ్యక్తిగతంగా అంశంగా ఉంది గాని ఎప్పుడు కూడా పాలన అంశంగా ఒక అధికార యుతమైన మతంగా ఎప్పుడు లేదు ఎప్పుడు కూడా పాలకులు ఏ మతాన్ని చెందిన కూడా హిందూ మతం బతికే ఉంది హిందూ మతం అవి చెందితే ఉంది మిగతా మతాలు కూడా అవి కూడా అవి ఉనుకలు ఉన్నాయి అవి కూడా కొనసాగుతూనే ఉన్నాయి అంటే హిందువుల నుంచి ముస్లింస్ మారారంటే ముస్లిం మతాలకి మారారంటే అట్లానే బ్రిటిష్ టైంలో కొద్ది మంది అతి కొద్ది మంది క్రిస్టియన్స్ గా మారిన వాళ్ళు బ్రిటిష్ పాలకులు తుపాకులు ఫిరంగులో పెట్టి మీరు క్రిస్టియన్ గా మారని చెప్పాల హిందూ మతంలో వివక్షతని అనిచమేతని తట్టుకోలేక ఆ మతంలోకి వెళ్తే వివక్షత ఉండదని భావంతో అందరూ కొంత మారారు ఏవైనప్పటికీ హిందూ మతం హిందూ మత ఉంది కానీ ఈ రోజు పాలకులు ఏమంటున్నారు మేము మళ్ళీ ఎన్నికలకు వస్తే అధికారులకు వస్తే గెలిచి భారతదేశాన్ని హిందుత్వ రాష్ట్రంగా మారుస్తాం హిందూ దేశంగా మారుస్తాం రాజ్యాంగాన్ని మార్చేస్తాం ఇంకా రకరకాలుగా చెప్తున్నారు మనం ఇక్కడ ఒక్కసారి ఆలోచించం ప్రపంచవ్యాప్తంగా మత రాజ్య రాజ రాజ్య దేశాలు లేదా మతాన్ని అధికారయుతంగా తమ మతరాజ్యంగా రాజ్యంగా ప్రకటించుకునే దేశాలు పాకిస్తాన్ ఇస్లామిక్ దేశం సూడాన్ ఇస్లాము దేశం సిరియా ఇస్లామిక్ దేశం ఆఫ్ఘనిస్తాన్ ఇస్లాము దేశం ఇట్లా చాలా ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి ఈ ఇస్లామిక్ దేశాల్లో ఏమైనా అభివృద్ధి చెందినయా ఇస్లామిక్ దేశాలుగా మార్క ముందు ఒక ప్రజాస్వామిక దేశంగా లౌకిక దేశాలుగా ఉన్నప్పుడు అవి చాలా అభివృద్ధి చెందినాయి అభివృద్ధి పయనించినవి ఎప్పుడైతే ఇస్లామిక్ దేశాలుగా మారినాయో అంటే ఒక మతోన్మాద దేశాలుగా మారినాయో ఒక మత మారినాయో అప్పటి నుంచి వాటి అభివృద్ధి ఆగిపోయింది సర్వనాశ్రై అన్ని కూడా తీవ్రమైన క్లిష్టమైన పరిస్థితుల్లో నెట్టపడ్డాయి ప్రపంచంలో బాగా అభివృద్ధి చెందిన దేశాలు చూసుకున్నాం అమెరికా అభివృద్ధి చెందిన దేశం చైనా అభివృద్ధి చెందిన దేశం జపాన్ జర్మనీ బ్రిటన్ రష్యా క్యూబా చాలా దేశాలు ఉన్నాయి కెనడా ఏంటి చాలా అభివృద్ధి అభివృద్ధి చెందుతున్న చెందిన దేశాలు ఈ దేశాలు ఏమి కూడా మతో దేశాలు కాదు మత దేశాలు కాదు మత రాజ్యాలు కాదు ఆయా దేశాల్లో మత వ్యక్తిగత అంశమే కానీ ప్రభుత్వాలు ఆ దేశం యొక్క పాలన విధానం ఆ దేశ యొక్క చట్టాలన్నీ కూడా లౌకిక సెక్యులర్గా ఉంటాయి మత రాజ్యాలు రాజ్యాలవి మత రాజ్యాలుగా సెక్యులర్ పాలనలో మతాన్ని ఇన్వాల్వ్ చెయ్యం రహితంగా పాలిస్తారు మతం వ్యక్తిగతం ఇక్కడ క్రిస్టియన్గా ఉండొచ్చు అది శాతం కొంతమంది అక్కడికి మైగ్రేట్ అయిన వాళ్ళు ఉద్యోగాలుగా లేకపోతే వివిధ వ్యాపారాల కారణంకెళ్ళిన వాళ్ళు హిందువులు ఉండొచ్చు ముస్లిమ్స్ ఉండొచ్చు లేకపోతే రకరకాల మతాలు ఉండవచ్చు ఏదైనప్పటికీ ఈ దేశంలో అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా సెక్యులర్గా లౌకిక దేశాలుగా ఉన్నాయి మత రాజ్యాలుగా లేవు అట్లా మత దేశ మత రాజ్యాలుగా ఉన్నా నేను చెప్పా పాకిస్తాన్ కానీ లేదా సూడాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్ కానీ సేదంగా చాలా దేశాలు ఉన్నాయి ఇవన్నీ ఏమైనా నాశనం అవుతున్నాయి అభివృద్ధి సరళ అవసరాలు అవుతున్నాయి ప్రజలు ఇబ్బందులు ఉన్నారు అంటే ఏ దేశమైనా ఏ సమాజమైనా అభివృద్ధి చెందాలంటే ఆ దేశంలో ప్రజాస్వామ్యం చాలా కొనసాగుతుండాల ప్రజాస్వామ్యం ఆ రోజు అక్కడ అమలు జరగాల అట్లాగే ప్రభుత్వం అనేది మతానికి అత్యధికంగా లౌకికగా ఉండాలి లౌకిక తత్వత ఉండాలి సెక్యులరిజం ఉండాలి అంటే ప్రజాస్వామ్యక లౌకిక దేశం అభివృద్ధి చెందుతున్నాయి ప్రపంచంలో ఎక్కడ ఉదాహరణ తీసుకోండి మీరు హాంకాంగ్ తీసుకోండి సింగపూర్ తీసుకోండి లేకపోతే ఏ దేశాలు తీసుకునే ప్రపంచంలో ఏ మతరాజ్యం కూడా ప్రజాస్వామ్యాన్ని అణగుదొక్కి నియంతత్వం అమలు చేస్తూ మతరాజ్యంగా ప్రకటించుకున్న ఏ రాజ్యాలు ఏ దేశాలు కూడా అభివృద్ధి పదాలు లేవు తీవ్రమైన సంక్షోభాలు కూరుకుపోయి చివరికి ఆ ప్రజలు తిండి లేక మాడిపోతున్నాయి క్రమంలో అంతర్గతంగా రకరకాలైన ఉగ్రవాద చర్యలు కూడా దిగజారి పరిస్థితికి వచ్చింది అదే సందర్భంలో ఏ ప్రపంచంలో ఏ దేశాలు అయితే ప్రజాస్వామికంగా లౌకిక దేశాలుగా ఉన్నాయో ఆ దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి అవి పెట్టుబడి దేశాలు కావచ్చు సాశ్వ దేశాలు ఏమైనప్పటికీ లౌకిక ప్రజాస్వామిక దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి కొన్ని పెట్టుబడి దేశాల్లో సంపద సమానపం లేకపోవచ్చు అది అది వేరే విషయం కానీ అభివృద్ధి చూసినప్పటికీ లౌకిక తత్వం ప్రజాస్వామిక ప్రధానంగా ఉంటేనే ఆ దేశం అభివృద్ధి చెందుతున్నాయి కానీ వాళ్ళ మన మోడీ కానీ లేకపోతే బీజేపీ పార్టీ కానీ ఆర్ఎస్ఎస్ శక్తులు కానీ లేకపోతే హిందుత్వవాదులు కానీ ఏమంటున్నారు మేము రాబోయే ఎన్నికల్లో మళ్ళీ గెలిస్తే మాకు నాలుగు వందల సీట్లు వస్తే ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా మారుస్తాం రాజ్యాంగాన్ని మారుస్తాం అని చెప్తున్నారు అంటే ఈరోజు భారతదేశం ఏమాత్ర అభివృద్ధి స్థాయికి అభివృద్ధి అంటే కారణం ఈ భారతదేశం అనేది తల తిందాక చెప్పాను తరతరాలుగా మొఘల పాలన కానీ అంత రాజుల పాలన కానీ తర్వాత బ్రిటిష్ వలస పాలకులు కానీ సెక్యులర్గా ఉంది లౌకిక రాజ్యంగా ఉంది మొత్తం వ్యక్తిగత అంశంగా ఉంది కాబట్టి అభివృద్ధి చెందింది ఈ రోజు వరకు స్వాతం తర్వాత కూడా ఈ భారతదేశం లౌకిక రాజ్యంగా ప్రజాస్వామ్య దేశం ఉంది కాబట్టి ఈ స్థాయికి అభివృద్ధి చెందింది మో మోడీ అండ్ కంపెనీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు ఆశిస్తున్నట్టు ఈ మనువాద ఆశిస్తున్నట్టు ఈ దేశాన్ని ఒక హిందుత్వ రాష్ట్రంగా హిందుత్వ దేశంగా హిందూ మత రాజ్యంగా మారిస్తే ఈ దేశం అభివృద్ధి కుంటుపాటే కాదు అభివృద్ధి ఆగిపాటువే కాదు మరో పాకిస్తాన్గా మరో సుడాన్గా మరో సిరియాగా మరో ఆఫ్ఘనిస్తాన్గా భారే ప్రమాదం ఉంది కాబట్టి ప్రజలారా మీకు అందరు కుట్టే విషయం చెప్తే రాబోయే ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని గెలిపించండి లౌకిక శక్తులు కల్పించండి ఈ ప్రపంచ దేశాలు ఏదైతే లౌకిక ప్రజాస్వామ్య శక్తులు ఆ దేశాలు అభివృద్ధి చెందినాయి కాబట్టి భారతదేశకు అభివృద్ధి చెందాలంటే లౌకిక ప్రజా శక్తులు గెలిపే ముఖ్యం అని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు